ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్. సింహ సంక్రమణ కాలం. సూర్య భగవానుడు సంవత్సరం తర్వాత తన సొంత రాశి అయిన సింహరాశిలో ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది ప్రారంభమవుతుంది. ఆగస్టు 16వ తారీఖున నుండి సెప్టెంబర్ 16వ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో ఉండటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితం ఉండబోతుంది? ఆగస్టు 16వ తారీఖు శుక్రవారం రాత్రి 7:44 నుండి మకా నక్షత్రం ప్రథమ పాదంలో సూర్యభగవానుడు ప్రవేశంతో సింహ సంక్రమణం ప్రారంభమవుతుంది. మళ్ళీ తిరిగి సెప్టెంబర్ 16వ తారీఖు సోమవారం రాత్రి 7:42 ఉత్తరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది పూర్తి అవుతుంది. అంటే ఆగస్టు 16వ తారీఖు నుంచి సెప్టెంబర్ 16వ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో సంచారం చేస్తుంటాడు. సహజంగా సూర్యభగవానుడు 3, 6, 10, 11 స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం చెప్పబడింది. అంటే షట్ త్రి దశస్థో భానుహు అంటారు. అంటే 3, 6, 10, 11 స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడు సూర్యభగవానుడు. రాజకీయము, కీర్తి, కోపము, ఆవేశము, ఆరోగ్యము, ఉద్యోగము, నేత్ర సంబంధమైన వ్యాధులు, పితృకారకుడు సూర్యభగవానుడు, శరీర సౌఖ్యము, శిరోవ్యాధులు, ఉష్ణము, మనోవిచారము, రాజభయము, అదృష్టము, అపజయాలన్నింటినీ కూడా కలగచేసేవాడే సూర్యుడు. అంటే మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ప్రమాదాలు కానీ ఇవన్నీ కూడా తెలియచేసేవాడు గ్రహము, గ్రహాలకు రారాజు సూర్యభగవానుడు. అంటే అదృష్టాన్ని తీసుకొచ్చే గ్రహం కూడా సూర్యభగవానుడే. అందువల్లే పాత రోజుల్లో మన అస్తాముద్రికం చూసేటప్పుడు సన్లైన్ ఉంది అని ఆలోచన చేస్తుంది. అంటే సూర్యరేఖ. అదృష్టాన్ని ఇచ్చేవాడు ఎవరు అంటే సూర్యుడు. అంటే ఉద్యోగ భద్రత, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావటం, ఇవన్నీ కూడా మనకు సూర్యభగవానుడు వల్లనే అవుతుంది. ఈ సూర్యభగవానుడు అన్ని రాశులకి ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. Mithuna rasi వాళ్ళకి తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల శారీరకంగా సుఖపడతారు. అంటే ప్రశాంతంగా నిద్రపోతారు. ప్రశాంతంగా నిద్రపోవటం, అలా ఉద్యోగపరంగా వాళ్ళకి అధికారుల యొక్క అనుగ్రహము, తోటి సహచరులతోటి మద్దతు, సపోర్ట్ వచ్చే విషయాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తారని అర్థం. ఇష్టసిద్ధి, సంతృప్తి కలగటం జీవితం మీద, ఆరోగ్యం కుదుటపడటం అంటే గతంలో కొంత ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కానీ ఇప్పుడు ఆరోగ్యం అనేది గతం కంటే కూడా మెరుగుపడుతుంది అని అర్థం. మానసికంగా ఉల్లాసం అంటే మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. అంటే సైకలాజికల్గా సంతృప్తి చెందుతారు వీళ్ళు. అంటే బాగా ఆలోచనలు, మానసిక దృఢమైన నిర్ణయాలు, సరైన నిర్ణయాలు తీసుకోవటం, మానసికంగా సంతృప్తి, మనస్సుని సంతోషపెట్టడానికి కొన్ని పనులు చేసుకుంటుంటారు వీళ్ళు. ఉత్సాహము, బంధుమిత్రులతో ఆనందంగా గడపటం, బంధుమిత్రుల దర్శనం అంటారు. ధనప్రాప్తి అంటే ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది వీళ్ళకి. పెండింగ్లో ఉన్న ఏదైతే ఉంటుందో ఫైనాన్షియల్ అంటే మనీ అనేది వీళ్ళ ఇంటికి వచ్చే అవకాశాలనే ఒకటి ఉంటాయి. అంటే ఇంటికి వచ్చి ఆ వ్యక్తులు ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సంతానం మూలకంగా కూడా సౌఖ్యం ఉంటుంది. అంటే ఏదైతే సంతానం ఉంటారో వాళ్ళ ద్వారా శుభవార్తలు, వాళ్ళ ద్వారా సుఖము, సంతానం సంపత్ప్రదం అన్నారు. సంతానం బాగుంటేనే తల్లిదండ్రులు బాగుంటారని అర్థం. ప్రయత్న కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. ఏదైనా సరే మనం ప్రయత్నం చేస్తే ఇష్ట కామ్య సిద్ధిరస్తు అంటారు. మనం ఏదైతే మనం ప్రయత్నం చేస్తున్నామో ఈ వ్యక్తి మనం మంచి ప్రయత్నం చేస్తున్నారని భగవంతుడి యొక్క ఆశీర్వచనం కూడా వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే భగవంతుడి యొక్క ఆశీర్వచనం అనేది వస్తుంది వీళ్ళకి. ప్రయత్న కార్యక్రమాల్లో విజయం లభించటం, పదవీ లాభం, ఉద్యోగంలో ప్రమోషన్లు, నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు లభించటం, సుఖము. మనకెవరైతే శత్రువులు ఉంటారో దుష్టులను చూసి దూరంగా ఉండాలంటారు. శత్రు నాశనం జరగటం. అలానే వీళ్ళకి ధనం విషయంలో పుణ్య కార్యక్రమాలకి, తీర్థయాత్రలకి, పుణ్యక్షేత్రాలకు తిరిగే అవకాశాలు ఉంటాం. ధనం ఖర్చు పెట్టుకుని సర్వత్రా విజయము, ఉద్యోగంలో స్థానచలనాలు, ప్రమోషన్లు జరగటం. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపించాలి, చదువు నెగ్లెక్ట్ చేయకూడదు. స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు పెరగటం, ఉద్యోగంలో చేరటం, ప్రయాణంలో చేయటం, నూతన వ్యాపారాలు ఇక్కడ చేయకూడదు. నూతన వ్యాపారాలు చేయకుండా ఉన్న వ్యాపారాన్ని కొనసాగించడం మంచిది. భాగస్వామ్య పెట్టుబడులు పెడితే తీసుకోవచ్చు, తప్పు లేదు. కానీ వాళ్ళతో వివాదాలు లేకుండా, ఆర్గ్యుమెంట్స్ లేకుండా ఒక భద్రతమైన ఒక కాగితాలు రాసుకోవటం, కొన్ని అగ్రిమెంట్స్ చేసుకోవటం, ఇలాంటివి చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా అగ్రిమెంట్ చేసుకోవాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించి ముందుకు వెళ్ళాలి. కుటుంబంలో గౌరవ మర్యాదలు పెరగటం, సరైన సమయంలో సరైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయంలోకి వెళ్తారు వీళ్ళు. అంటే ఉద్యోగం చేస్తున్న వాళ్ళు వ్యాపారం చేయొచ్చు, వ్యాపారం చేసిన వాళ్ళు ఉద్యోగం చేసుకోవచ్చు. అలానే కొన్ని కొన్ని సరైన నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఆ నిర్ణయాల్లో 10 మందితోటి కూడా మనం థింక్ చేసి ముందుకు వెళ్ళటం మంచిది.
ఈ విషయాలన్నీ కూడా శ్రద్ధగా మన వాళ్ళందరూ కూడా గమనించాలి. అంటే గమనిస్తే గమనిస్తే ఏంటి అంటే ఈ సూచనలన్నీ కూడా మన జీవితానికి సరిపోయే సూచనలు. మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ నెలలో ఎలా జరగబోతుంది, దానికి మనం ఎలాగ నిర్మాణాత్మకంగా మనం పోషించాలి, ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచన చేయండి ప్రత్యేకంగా. అంటే సూర్యభగవానుడు ఏం చేయబోతున్నాడు మీకు, కానీ ఇబ్బందులు గురి కాకుండా ఉండండి. కోపము, ఆవేశము తగ్గించుకోండి. ఆరోగ్యం అనేది కొంత కుదుట పడుతుంది. ఆకస్మికంగా ధనలాభం వస్తుంది. ఆస్తిపాస్తులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాలన్నింటినీ కూడా మీరు శ్రద్ధ పెట్టుకొని ముందుకు వెళ్ళండి. నేను చెప్పిన పరిహారాలు పాటించండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ రాశివారు ముఖ్యంగా ప్రధానంగా మనకి ఈ నెలలో 4 ఆదివారం వస్తాయి. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే శ్రీ ఆదిత్య స్తోత్ర పారాయణం చేయాలి. అంటే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మొదటి ఆదివారం రోజు చేయాలి. సూర్యుడు ఉదయించిన తర్వాతే చేయాలి. చాలామంది కూడా ప్రాతకాలం చేస్తూ ఉంటారు. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో కానీ సాయంకాలం వేళ కానీ చేస్తుంటారు. అలా చేయకూడదు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణాన్ని ఎప్పుడు కూడా సూర్యుడు ఉదయించిన తర్వాత, సూర్యుడు అప్పుడు లేలేత కిరణాలతో ఉంటాడు కాబట్టి సూర్యుడికి అర్ఘ్యం విడవటం కానీ, అలానే ఆదిత్య స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు మొట్టమొదటి వారంలో ఆదివారం రోజున ఈ స్తోత్ర పారాయణం చేయాలి. రెండో ఆదివారం చక్కగా ఏం చేయాలి అని అంటే సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఒకవేళ అది కుదరలేదనుకోండి, ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అంటే ఈ రెండు మంత్రాలను చదువుకోవాలి. ఓం ప్రభాకరాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ, ఓం దివాకరాయ విద్మహే ప్రభాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవచ్చు. అంటే ఈ 4 మంత్రాల్లో 4 మంత్రాలు చదవచ్చు, లేకపోతే 4 మంత్రాలు ఒక మంత్రం అన్నా ఒక 21 టైమ్స్ కానీ, 27 కానీ, 54 కానీ, 108 కానీ చదువుకోవాలి. ఇది రెండో ఆదివారం సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. అంటే ప్రతిరోజు కూడా అర్ఘ్యం అయితే విడవాలి ప్రతి ఆదివారం రోజున కూడా. మూడో ఆదివారం వచ్చేటప్పటికల్లా మనకి గోధుమ పిండి ఏదైతే బెల్లాన్ని కలిపి ప్రమిదలుగా తయారు చేయాలి. అంటే గోధుమ పిండి అయినా తయారు చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండిలో బెల్లాన్ని కలిపి చక్కగా 2 ప్రమిదలు చేసి దానిలో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసి ఎక్కడ చేయాలి? గుళ్ళో అయినా దీపారాధన చేసుకోవచ్చు. అలా తయారు చేసి మన ఇంట్లో అయినా సరే సూర్యుడు ఉదయించిన తర్వాత అలా దీపారాధన చేయటం చాలా మంచిది. అంటే ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. చాలామంది కూడా మిగతా ఆయిల్స్ వాడుతున్నారు కానీ ఆవు నెయ్యి కంటే కూడా శ్రేష్టమైనది ఎప్పుడూ కాదు. నిజం చెప్పాలంటే పురాతన కాలంలో సాంప్రదాయం అంతా కూడా నిజం చెప్పాలంటే ఇప్పుడు రకరకాల నూనెలు వచ్చినాయి కానీ ఆవు నెయ్యికున్న ప్రాధాన్యత దాని యొక్క శ్రేష్టం అనేది ఏది ఉండదు. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. నాలుగో ఆదివారం వచ్చేటప్పటికల్లా చక్కగా మీరు గోధుమల్ని దానం చేయండి ఒక బ్రాహ్మడికి. ఒకవేళ అది కుదరలేదనుకోండి, గోధుమలు నానబెట్టి ఆవుకు పెట్టండి. ఇది మీరు చేయాల్సింది విషయం. ఇంకా విశేషంగా మీరు చేయదలుచుకున్నారనుకోండి, గోధుమ రవ్వతోటి ఏదన్నా సరే ప్రసాదం చేసి ఒక దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇవ్వండి. ఇస్తే వారు ఏం చేస్తారంటే చక్కగా అందరికీ కూడా గోధుమ రవ్వతో నైవేద్యాన్ని భక్తులందరికీ కూడా పంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా పంచుతారు. కాబట్టి తప్పకుండా మీరు గోధుమ రవ్వతో శుచిగా శుభ్రంగా ఇంటిలో శుభ్రంగా స్నానం చేసి ప్రసాదాన్ని దానిలో జీడిపప్పు అలానే ద్రాక్ష అంటే కొంత సువాసనలు వెదజల్లేటట్టుగా చేసుకొని చక్కగా ప్రసాదాన్ని చేసుకొని చక్కగా ఒక ఇత్తడి గిన్నెలో చేసుకొని చక్కగా స్టీల్ గిన్నె కాకుండా చేసుకున్న తర్వాత అది దేవాలయంలోకి వెళ్ళి ఇవ్వండి. ప్రధాన అర్చకులు గారు ఉంటారు కదా, వారికి ఇచ్చేస్తే వారు నైవేద్యం పెడతారు. అది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయినా, శివాలయంలో అయినా, ఆంజనేయ స్వామి దేవాలయం ఎక్కడైనా సరే, అమ్మవారి టెంపుల్లో అయినా సరే, గణపతి దేవాలయంలో అయినా సరే, ఇలా పెట్టిన తర్వాత వాళ్ళు ఏదైతే ధూపదీప నైవేద్యాలు చేసేటప్పుడు చక్కగా ప్రసాదం పెట్టిన తర్వాత అక్కడ ఆయన హారతి ఇచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికి కూడా వితరణ చేస్తుంటారు, అందరికి కూడా పంచిపెడుతుంటారు. దానివల్ల కూడా మనకి ఏదైతే కష్ట నష్టాలు కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఉద్యోగం కానీ, అపజయాలు కానీ, నిరుద్యోగులు కరెక్ట్గా ఆశించినంత ఉద్యోగాలు రాకపోవటం, శత్రువుల వల్ల భయము, సమస్త దోషాలు సర్వకార్య సిద్ధి జరగాలంటే, ఇష్టకామ్య సిద్ధి అంతా కూడా జరగాలంటే సూర్యభగవానుడు యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పిన పరిహారం అనేది చేయండి. సూర్యుడి యొక్క అనుకూలత అనేది బాగా ఉంటుంది. మీరు అపజయం లేకుండా జీవితంలో భగవంతుడి యొక్క అంటే సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం అనేది ప్రసాదం అంటే ఏదైతే మనకి వారి యొక్క అనుగ్రహం సాధించాలంటే ఏమిటి, కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారం చేసుకోవటం వల్ల మనకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.